Hello friends, welcome back to our channel. యుద్ధాన్ని ముగించేలా సాయం చేయాలని ఫ్రాన్స్ దౌత్యవేత్తలు భారత్ను కోరారు. వివరాలకు వెళితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై ఏడాది కావస్తోంది. ఈ తరుణంలో ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టబోయే శాంతి ప్రణాళికకు భారత్ అనుకూలంగా ఓటేయాలని ఉక్రెయిన్ అధ్యక్ష కార్యాలయం కోరింది. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్కు ఉక్రెయిన్ అధ్యక్ష కార్యాలయం చీఫ్ ఆండ్రీ యెర్మాక్ ఫోన్ చేసి మద్దతివ్వాలని కోరారు. రష్యా నుంచి తాము ఒక్క సెంటీమీటర్ భూమి కూడా కోరుకోవడం లేదని, తమ భూభాగం తమకు ఇవ్వాలని మాత్రమే కోరుతున్నట్లు స్పష్టం చేశారు. ఉక్రెయిన్ భూభాగం నుంచి రష్యా సేనలు పూర్తిగా వైదొలగాలని మాత్రమే తాము కోరుతున్నట్లు వివరించారు. గతేడాది ఫిబ్రవరి 24న మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఇప్పటివరకు వేలాది మంది చనిపోయారు, లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అదే సంఖ్యలో విదేశాలకు వలస వెళ్లారు. భారత విద్యార్థులతో పాటు అనేక దేశాల విద్యార్థులు చదువులు మధ్యలో ఆపేసి స్వదేశాలకు తిరిగి రావాల్సి వచ్చింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇటీవలే కీవ్లో పర్యటించారు. మద్దతుతో పాటు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించారు. అమెరికా తీరుపై రష్యా గుర్రుగా ఉంది. తమపై ఆంక్షలు విధించినా ఆర్థికంగా ఎదుగుతున్నామని రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించుకున్నారు. చైనా విదేశాంగ మంత్రి ఇప్పటికే మాస్కోలో పుతిన్ను కలుసుకున్నారు. యుద్ధాలకు ఇది సరైన సమయం కాదని, యుద్ధాలు తగవని, శాంతియుతంగా సమస్యను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని భారత్ రష్యాకు సూచించింది. పుతిన్తో మోదీ చెప్పిన శాంతి వచనాలపై ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు కురిశాయి. మరోవైపు రష్యా ఉక్రెయిన్పై దాడులతో విరుచుకుపడింది. తాజాగా రష్యా రాజధాని మాస్కోపై డ్రోన్ దాడులు జరిగాయి. దాడులు జరిగినట్లు రష్యా అధికారులు కూడా అంగీకరించారు. డ్రోన్లు మాస్కోలోని అనేక భవనాలను ఢీకొట్టడంతో స్వల్ప నష్టం జరిగిందని మాస్కో మేయర్ సెర్గీ సోబియానిన్ తెలిపారు. నగరంలోని అన్ని అత్యవసర సేవలు సంఘటనలు జరిగిన ప్రదేశంలో ఉన్నాయని చెప్పారు. డ్రోన్ దాడులతో ప్రోఫ్స్నో యుజ్నాయా వీధిలోని భవనంలోని కొంతమంది నివాసితులను ఖాళీ చేస్తున్నట్లు రష్యా ఆర్ఏ రాష్ట్ర వార్తా సంస్థ తెలిపింది. ఆండ్రీ వోరోబయోవ్ మాస్కో ప్రాంత గవర్నర్ మాస్కోకు చేరుకున్నారు. సైన్యం డ్రోన్లను పేల్చివేశాయి. అయితే ఈ డ్రోన్లను ఎవరు ప్రయోగించారనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. మాస్కో శివార్లలో దాని సమీప ప్రాంతంలో 4 నుంచి 10 డ్రోన్లను నేలమట్టం చేశారు. అది ఫ్రెండ్స్, చూసారుగా, ఇది వాటి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.